అర్థశాస్త్రంలో పదోఅధికరణం అధ్యాయం 3 గురించి తెలుసుకుందాం. అందులో శ్లోకము 26. నిర్దిష్ట దేశ కాలములుగా ప్రకాశ యుద్ధమే ధర్మయుద్ధము. సైనికులందరినీ సమావేశపరిచి వారితో, నేను కూడా మీ వలె వేతనము పుచ్చుకొని పనిచేయువాడను. ఈ రాజ్యం మీతో కలిసి అనుభవించదగినది. నా ప్రార్థన అంగీకరించి మీరు శత్రువుపై దెబ్బతీయవలెను అని చెప్పవలెను. దక్షిణలతో సమాప్తి నొందిన యజ్ఞమునందలి అవబృంద స్నానము వలన కలుగు ఫలము శూరులకు కలుగునని వేదములతో కూడా చెప్పవచ్చును. ఈ సందర్భంలో రెండు శ్లోకములు కూడా ఉన్నవి. స్వర్గమున కాంక్షించు బ్రాహ్మణులు అనేక యజ్ఞముల మూలములను తపస్సు మూలమును పాత్రోచితములుగా దానముల మూలమున ఏ లోకమునను పొందుతున్నారో ఆ లోకమునకు మించిన లోకమును ధర్మయుద్ధములందు ప్రాణములను త్యజించిన శూరులు క్షణకాలంలో పొందుతున్నారు. ప్రభువు యొక్క ఉత్పత్తిని అతనికై యుద్ధము చేయు వాడిని నీటితో నిండినట్టు మంత్రపూతమైనట్టు దర్భోత్తరీయముతో కప్పబడినట్టు కొత్త కుంభమును గ్రహించుటకు పాత్రుడకు కాక నరకమును పొందును. మంత్రి పురోహితులు వ్యాహమునందులను ప్రశంసించుచు సైనికులను ఉత్సాహవంతులుగా చేయవలెను. జ్యోతిష్కులను మొదలవారు తమ ప్రభువు యొక్క స్వర్గజ్ఞతమును దైవ సంపదను ప్రఖ్యాతపరిచి స్వపక్షమున ఉత్సాహమును శత్రుపక్షమునకు భయము కలిగించవలెను. యుద్ధము రేపనగా ప్రభువు ఉపవాసము చేసి శత్రువాహనమును ప్రక్కన పరుండవలెను. తర్వాత అథర్వవేద మంత్రములతో యోమము చేయవలెను. విజయయుక్తములను స్వర్గ సంపాదకములకు ఆశీర్వచనములను కోరవలెను. బ్రాహ్మణులకు ఆత్మార్పణము చేయవలెను. శౌర్యము, నైపుణ్యము, సందస్యము, అనురాగముతో కలిగినట్టు అర్ధమానములనే తృప్తిగాంచినట్టు సైనికులను నడిపించవలెను. ఆయుధముల మాత్రము ధరించినట్టు, ధ్వజములు లేనట్టు, పితృపుత్ర భ్రాతృ సంపదము కలిగినట్టు సైనికుల నడుమ రాజు ఉండవలెను. అశ్వారూఢులచే రక్షించబడిన ఏనుగును రథమును గాని రాజునకు వాహనముగా ఉండవలెను. లేదా సైన్యము దేహాంగము అధికముగా నుండును దానిని గాని లేదా దీని ఎందుందడు శిక్షితుడుగా దానిని గాని వాహనమును గాని చేసుకొనవచ్చును. రాజవేషములను ధరించిన వాడొకడు సైన్యమును ముందుండవలెను. సూతులు మాగధములు శూరులకు స్వర్గము, భీరులకు నరకము కలుగునని చెప్పుకోవచ్చును. సైనికుల జాతిని సంఘమునకు కలుగును కార్యములను ప్రశంసించెను. పురోహితముల పురుషులు అభిచార క్రియలు మహిళలను పొగడవలెను. యాత్రికులు వడ్రంగులు ముహూర్తులు తమ కర్తవ్యములు ఫలించుచున్నయు శత్రు కార్యములు విఫలమగుచున్నయు ప్రకటించవలెను. అర్ధమానముల పొంది తృప్తిగాంచిన సైన్యములను సేనాపతి శత్రురాజమును హత్య చేయువానికి 100,000 పణములు బహుమానము చేతనమును కుమారుని వధించిన వారికి 10,000 పణములు, ప్రవీణ ముఖ్యములను వధించిన వానికి 10,000 పణములు, హస్తి రథ సైనికులను వధించిన వారికి 5,000 పణములు, అశ్వసైనికునికి వధించిన వారికి 1,000 పణములు, పదాతి ముఖ్యముగా వధించిన వానికి 100 పణములు, పదాతి శిరస్సులకు 20 పణములు, రెండింతల వేతనములు స్వయముగా వశపరుచుకొనిన శత్రు సామాగ్రి ఇదంతయు లభించును కానీ అని చెప్పవలెను. దశవర్గములకు దీనిని అంతను తెలుసుకొనవలెను. శస్త్రములు, యంత్రములు, ఔషధములు, తైలములు, కట్లుండుటకు వస్త్రములు వానితో కూడిన వైద్యులు, అన్నపానీయముతో కూడినట్టు పురుషులకు ఉత్సాహములు కలిగినట్టు స్త్రీలు వెనుక భాగం ఉండవలెను. తగిన ప్రదేశమందు దక్షిణ ముఖము కాకుండాను సూర్యుడు వెనుక వైపునున్నట్లుగాను గాలి అనుకూలముగా నుండునట్లుగాను సైన్య వ్యూహమునకు నేర్పించవలెను. శత్రు సైన్య వ్యూహమును కనువుగా ప్రదేశమందు తన సైన్యములో గుర్రములు సంచరించవలెను. తన వ్యూహం.